Tirupati జిల్లా దొరవారిసత్రం మండలం ఏకొల్లు గ్రామ పంచాయతీ నందు వాలంటీర్లుగా పనిచేస్తున్న 16 మందికి గాను 16 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేసి క్లీన్ స్వీప్ చేశారు. అనంతరం రాజీనామా పత్రాలను దొరవారిసత్రం ఎంపీడీఓకు అందజేశారు. వాలంటీర్లు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఒకప్పుడు నిరుద్యోగంగా ఉన్న మాకు గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని గుర్తించి వాలంటీర్లుగా నియమించి మాకు ఒక గుర్తింపు ఇచ్చారన్నారు. ఇప్పుడు జగనన్న యుద్ధానికి బయలుదేరాడు. జగనన్నకు అండగా మేము వారికి సైనికులుగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దానికి వాలంటరీ అడ్డైతే ఆ వాలంటరీ మాకు వద్దు అని మూకుమ్మడిగా 16 మంది మేము రాజీనామాలు చేసి రేపు రాబోయే ఎన్నికల్లో బాలచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కిలివేటి సంజీవయ్యను సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా అధిక మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తామని, అలాగే జగనన్నను మళ్లీ సీఎంగా గెలిపించుకునేంత వరకు మేము సైనికులుగా పనిచేస్తామని వారు తెలిపారు.
పేరు కొప్పల కృష్ణవేణి, తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలం ఏకొల్లు పంచాయతీలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. మేము 16 మంది వాలంటీర్లమి. మా 16 మంది వాలంటీర్లు ఇష్టపూర్వకంగా జగనన్న కోసం పనిచేయాలనే ఉద్దేశంతో రాజీనామా చేశాము. ఈరోజు
వాలంటరీగా 13 క్లస్టర్లో పనిచేస్తూ ఉన్నాను 5 సంవత్సరాలుగా. నేను చదువుకున్నా ఎక్కడో మరుగున పడిపోయి ఉన్నాను. అయినప్పటికీ జగనన్న వచ్చి నన్ను అక్కడి నుంచి ఒక వాలంటరీ పోస్ట్ ఇచ్చి నన్ను ప్రజలందరికీ తెలియపరిచాడు. ఆయన ఇచ్చే పథకాలన్నింటినీ నేను ప్రజలకు చేరవేస్తూ 5 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇప్పుడు అన్నకు చాలా కష్టకాలంలో ఉన్నాడు. అన్న కోసము నేను స్వచ్ఛందంగా నా వాలంటరీ పోస్ట్కి రిజైన్ చేస్తూ ఉన్నాను, అన్న కోసం పనిచేయాలని. మామూలుగా ఎమ్మెల్యేని గెలిపించాలి, బాలచంద్ర రెడ్డి గారిని గెలిపించాలని నేను పనిచేస్తూ ఉన్నాను. నేను ఎక్కడో విన్నాను సామెత, గొర్రెలు కసాయోడు నమ్ముతారని. కానీ ఇప్పుడు అప్డేట్ అయ్యారు, గొర్రెలు కాపరిని నాయకుడినే నమ్ముతారు. ఖచ్చితంగా 100% జగనన్నే మళ్ళీ సీఎంగా పనిచేస్తాడు. మేము వాలంటీర్లుగా ప్రజలకి అన్నకి వారధులుగా పనిచేస్తామని మీ అందరికీ తెలియచేస్తున్నాను. ధన్యవాదాలు.
చదువుకొని కూడా గుర్తింపు లేని స్థితిలో ఉన్నప్పటికీ జగనన్న ఇచ్చినటువంటి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ద్వారా మేము పొందినటువంటి మా యొక్క గౌరవాన్ని, మా చదువుకి అర్థం ఉందనేసి మేము నమ్మినాము. ప్రజల ద్వారా మాకు ఎంతో గౌరవాన్ని సమాజంలో ఇచ్చినట్టు జగనన్నకి మా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. గత 5 సంవత్సరాలుగా మేము చేసినటువంటి ఈ సేవని ఇంకా ముందుకు సాగించాలంటే మళ్ళా జగనన్న ప్రభుత్వం రావాలని చెప్పి ఇప్పటికీ మేము జగనన్నకు రుణం తీర్చుకోవాలంటే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ నుంచి మేము రాజీనామా చేసి ఈ వ్యవస్థ నుంచి మేము స్వచ్ఛందంగా బయట వచ్చి ఇంకనూ కూడా సరే జగనన్నకి వారధులుగాను, జగనన్నకి అక్క చెల్లెలుగాను మేము స్వచ్ఛందంగా మా సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దొరవారిసత్రం మండలం ఏకొల్లు గ్రామ సచివాలయానికి సంబంధించి 17 మంది వాలంటీర్లకు గాను 17 మంది మండల పరిషత్ కార్యాలయానికి వచ్చి వారి అభీష్టం మేరకు వారి రాజీనామా పత్రాలు మాకు అందజేయడం జరిగింది. ఇందులో మేమై మా స్వతస్ఫూర్తితో మేము వాలంటీరునకు మరి రాజీనామా చేస్తున్నట్టుగా అందరూ తెలియజేసినారు. దీనిని ప్రాసెస్ ప్రకారం మరి వీళ్ళని అందరినీ తొలగించడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.